హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి, మళ్ళీ ఈ కృష్ణుడి కథే చెప్పుకుందాం. ఇలా ఈ కృష్ణ పరమాత్మ మీరు ఈ దేవేంద్రుడికి చెయ్యొద్దు పూజలవి, దేవేంద్రుడికి చేయవలసిన అవసరం లేదు, ఈ పర్వతానికి చెయ్యండి అని చెప్పి చెప్పి వాళ్ళందరినీ పిలిచి తానే పర్వతంగా మారిపోయాట. తానే పర్వతంగా మారిపోయి ఆ పర్వతం మీద ఆ తను చుట్టూ ఉన్న ఆ గోపబాలురందరూ కూడా ఏ ఈయన రూపాలు భగవంతుడి రూపాలే కదా వాళ్ళందరూ కూడాను. వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు ఆ పర్వతం దగ్గరే. వాళ్ళందరూ కలిసి ఈ పర్వతానికి పూజలు చేయమని చెప్పాడు కదా ఈయన, పూజలు చేశారు. పూజలు చేసి ఈ గొల్ల గొల్లవాళ్ళు తెచ్చిన నైవేద్యాలన్నీ ఆరగింపు చేశారు ఈ ఈ ఈ కొండకి, కృష్ణుడు మారిన కొండకి. ఈయన శుభ్రంగా ఆ నైవేద్యాలన్నీ స్వీకరించాడు, ఆరగింపు ఆరగించాడు, తిన్నాడు కూడాను. ఇలా కైమోట్పు వారికి కల్పవృక్షమైన కమలాయతాక్షుడు, ఓ గోపకులారా ఆలించ ఆలించండి, ఈ గిరి ఇచ్చవచ్చిన రూపం ధరించగలదు. ఈ గిరుందే ఇది ఇచ్చవచ్చిన దానికి ఏది ఇష్టమైతే ఆ రూపాన్ని పొందుతుంది. అంటే తనే కదా ఇప్పుడు అక్కడ గిరిగా ఆ పర్వతంగా మారింది. కృష్ణుడికి చేతకాందే ఉంది, ఆయన ఎలా కావలిస్తే అలా మారగలడు. వాళ్ళతో చెప్తున్నాడు అనమాట, ఈ పర్వతం ఉందే ఎలా కావలిస్తే అలా మారుతుంది, ఏ రూపం కావలిస్తే ఆ రూపాన్ని తెచ్చుకుంటుంది. మనము ఆరగింపు చేసిన నేతి బువ్వలు అప్ప అప్పడంలా భుజించింది. మనం ఈ ఆరగింపు చేశాం కదా, ఆరగింపు చేసినవన్నీ కూడా అంటే తను మళ్ళీ గోపబాలుతో గోపబాలుగా ఉన్నాడు, పర్వతాకారంలో పర్వతంగా ఉన్నాడు. ఉండి ఈ మీరు మనం చక్కగా నేతి నేతి అన్నాలన్నీ పెట్టాం కదా నైవేద్యం, అవన్నీ హాయిగా తినేసా తినేసింది ఈ పర్వతం చూడండి అంటున్నాడు. మనలను ఆదరించింది. అలా తినడం వల్ల మన్ని ఆదరించింది అంటే మనం పెట్టింది తింది తింది కనుక ఆ ఆ పర్వతం ఆనందించింది, మన మనల్ని కూడా ఆనందింపజేసింది. మన ఎడ మిక్కిలి కారుణ్యం చూపింది, మనం అంటే ఎక్కువ కరుణ చూపించింది ఈ పర్వతం. తన్ను అనాదరించే దుర్మార్గులను ఈ కొండ పట్టి పీడిస్తుంది. ఈ పర్వతాన్ని ఎవరైతే అనాదరం చేస్తారో, అంటే పట్టించుకోకుండా దాన్ని పూజించకుండా చేస్తారో అలాంటి వాళ్ళని పీడించుకు తింటుంది అంటూ వారితో పాటు తాను ఆ శైలానికి కేలు మోడ్చాడు. ఈయన కూడా మళ్ళీ ఆ పర్వతంలా మారాడు. ఆ ఆ గోపబాలుతోటి కలిసి మళ్ళీ అన్ని నైవేద్యాలు అవి పెట్టాడు ఆ కొండకి. మళ్ళీ తను అవన్నీ ఆరగించాడు చక్కగా వాళ్ళు పెట్టిన నైవేద్యాలను. నేను ఈ కొండ ఎలా కావలిస్తే మా అలా మారుతుంది, ఏ రూపం కావలిస్తే ఆ రూపం వస్తుందని చెప్పాడు. వాళ్ళతో పాటు ఆ ఆ కొండకి చక్కగా నమస్కారం కూడా చేశాట.
ఇలా ఈ విధంగా గోపాలకులు శ్రీ శ్రీహరితో కూడి అద్రికి పూజలు, ఈ కొండకి పూజలు చేశారు. కానుకలు సమర్పించారు, కానుకలు కూడా సమర్పించారు. అనంతరం అల అలమందలను ముందు పెట్టుకున్నారు. వీళ్ళకంటే ముందుగా ఆ ఆవుల్ని, ఆవు దూడల్ని తోలుకుంటూ ముందుకు పెట్టుకుని వాళ్ళు మున్నిడుకొని బ్రాహ్మణాశీస్సులతో ఆ క్షితిధరానికి అందరూ ప్రదర్శనం గావించారు. ఈ ఆవులు దూడలు ముందున్నాయి, వాటి వెనకాల బ్రాహ్మణులు ఆశీస్సులు ఇస్తున్నారు, వీళ్ళని ఆశీర్వదిస్తున్నారు ఈ పిల్లల్ని అందరినీ, నేను ఈ గోపకుల్ని, ఈ పిల్లల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నారు. ఆ ఆ కొండకి వీళ్ళందరూ కలిసి ప్రదర్శన నమస్కారాలు చేశారట, ప్రదర్శన గావించారు. పరీక్షిత్ మహారాజా, పిల్లలు ఉత్సాహంతో కేరింతలు కొడుతూ ఉండగా గుర్రాల దౌడును మించిపోయే ఎడ్ల బండ్లలో నందుడు మున్నగు వారు ఎక్కి ఆవుల మంద వెంట వెళ్ళారు. ఆవుల మంద మ తోలుకుంటూ మళ్ళీ వెళ్ళిపోతున్నారు ఇంక ఇళ్ళకి. ఇళ్ళకి వెళ్ళిపోయేటప్పుడు ఆ ఎడ్ల బళ్ళు ఎలా ఎంత పరుగు పరుగుల్ని వెళ్ళిపోతాయో అలాగా వీళ్ళు ఆ బళ్ళు ఎక్కారు, ఎడ్ల బళ్ళు ఎక్కారు. ఎడ్ల బళ్ళు ఎక్కి అందులోనూ ఈ నందుడు మొదలైన వాళ్ళు కూర్చున్నారు. ఎక్కి కూర్చుని ఈ ఆవుల మందల్ని తోలుకుంటూ వాటి వెనకాలే వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ కేరింతలు కొడుతూను. కలిగొట్టు పూల వలె కమ్మని దేహ పరిమళం గల గొల్లభామలు తమ సంగీత కళాకౌశలం తేటపడుతున్నట్లు ఆ బండెక్కి రాగాలాపం చేస్తూ శత్రువులను చీల్చివేసిన శ్రీకృష్ణునిపై పాటలు పాడారు. ఈ గొల్లభామలు వీళ్ళందరూ, ఈ యశోద వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ ఆ బళ్ళెక్కి కూర్చుని చక్కటి వాళ్ళ కమ్మని గొంతుకులతోటి ఈ కృష్ణుడి యొక్క కృష్ణుడి యొక్క ఆ వైభవాన్ని అంతని చెప్తున్నారంటే, ఈయన రకరకాల రాక్షసుల్ని చంపడం ఇలాంటి ఎన్నెన్నో పనులు చేస్తున్నాడు కదా, అంచేత వాళ్ళు అలాగా ఆ పాటలు పాడుతున్నారు కృష్ణుడి మీద. కొండల వంటి పొదుగులు, మోరుగారు వన్నెలు, మెరుగారు వన్నెలు, పలు తెరుగులైన గొప్ప ఆకారాలు నిండిన పొట్టలు గల పాడి ఆవుల మంద కన్నుల విందుగా గా కన్నుల విందు గావిస్తూ కదలింది. ఆ ఆ ఆవుల మంద ఎలా ఉందో చెప్తున్నాడు. అవి కుండల్లాంటి పొదుగులు, అంటే కుండ ఎంత రౌండ్గా పెద్దదిగా ఉంటుందో వాటి పొదుగులు కూడా అంత పెద్దవిగా ఉన్నాయి. అంటే చాలా పాలిచ్చే ఆవులు అని చెప్పడం అన్నమాట. అవి చక్కగా అలాగ కదులుతూ ఉంటే కళ్ళకి ఎంతో ఇంపుగా ఉందిట.
అలా ఆ ఆవుల్ని తోలుకుంటూ చక్కగా అవి మంచి వన్నెతోటి ఉన్నాయి, చక్కగా పచ్చగాను తెల్లగాను అలా మెరిసిపోతూ ఉన్నాయి. అనేక రకాల ఆకారాలుగా ఉన్నాయి. ఇలా ఉండి ఈ పాడి ఆవుల మందని కన్నులు విందుగా గావిస్తూ కదలి కదిలింది. కన్నులకి విందు చేసేటట్లుగా ఆ ఆవులు కదిలి పెడుతున్నాయట, ఇళ్ళకి వెళ్ళిపోతున్నాయి. ఇంకా కదిలింది. బల బలిసిన చెం చెం బలసిన చెండ్లు, నిడుపైన తోకలు, కొండల వంటి మేనులు, భూమి ఆకాశాలు నిండిన రంకెలు ఉద్దీపింపగా ఎద్దుల గుంపు మెల్లగా నడిచింది. ఈ ఆవుల వెనకాల, ఈ బళ్ళ వెనకాల ఎద్దులు ఎద్దుల మంద కూడా నడుస్తోంది. అవి ఎలా ఉన్నాయంటే చాలా బలిసి ఉన్నాయి, నిండైన తోకలు ఉన్నాయి, పెద్ద పెద్ద తోకలు, కొండల వంటి శరీరం ఉంది, పెద్ద శరీరం ఉంది, భూమి ఆకాశాలు నిండిన రంకెలు వేస్తున్నాయి. ఇవి రంకెలు వేస్తూ ఆ గుంపులు, ఈ ఎడ్ల గుంపులు కూడా మెల్లగా నడిచి పెడుతున్నాయి వాటి వెనకాల. ఇలా గిరి ప్రదర్శనం చేసి గోపాలురు కృష్ణునితో మంద పట్టుకు వెళ్ళిపోయారు. ఇలా ఈ గో ఈ ఈ కొండ అక్కడ వచ్చింది కదా, కృష్ణుడు కొండగా మారాడు కదా, ఆ కొండ చుట్టూ ప్రదర్శన చేస్తూ ఈ ఈ ఈ మా ఎడ్ల మందలు, ఆవుల మందలు, ఈ దూడల మందలు అన్నింటినీ తోలు తోలుకుంటూ గిరి ప్రదర్శన చేసుకుంటూ వీళ్ళందరూ వెళ్ళిపోయారట. గిరి ప్రదర్శన చేసి గోపాలకృష్ణుని మంద వెళ్ళిపోయారు. అప్పుడు దేవేంద్రుడు జరిగినదంతా తెలుసుకుని మిక్కిలి కుపితుడయ్యాడు. దేవేంద్రుడికి ఇవన్నీ చూస్తున్నాడు ఆయన. చూసి ఆయనకి చాలా కోపం వచ్చేసింది. అంటే ఆయనకి చేసేవారు వీళ్ళు పూజలు, ఆ పూజ మానేసి ఇలా ఏదో కొత్త కొండ ఒకటి పెట్టుకుని వీళ్ళు ఆ కొండకి బ్రాహ్మలకి ఇలాగా ఇలా చేశారు పూజలు అని చెప్పి ఆయన చాలా కోపగించుకున్నాడు. ప్రళయంకరమైన సంవర్తకమనే మేఘగణాన్ని పిలిచి ఇట్లా అన్నాడు. దాని పేరు సంవర్తకం. అలాంటి మేఘాలను పిలిచాట. పిలిచి ఆయనకి వాటితోటి ఇలా చెప్పాట, ఆ మేఘాలతోటి. వాటి పేరు సంవర్తకం. పెరుగులు నేతులు త్రావి గొల్లలు కొబినారు. ఈ పెరుగులు నెయ్యి తాగేసి ఈ గొల్లలందరూ కూడాను చాలా కొవ్వెక్కున్నారు. పొగరెక్కి జంకుగొంకులు వీడినారు. బాగా పొగరుగా ఉన్నారు. దాంతో వీళ్ళకి భయం భక్తి లేకుండా పోయింది. పర్వత పంక్తుల రక్కసాలైన రెక్కలు అవలీలగా ముక్కలు చేసే అమోఘ వజ్రాయుధం ధరించిన మహేంద్రుని నన్ను మహేంద్రుణ్ణి నన్ను సగౌరవంగా పూజించక శ్రీకృష్ణుడు ప్రోత్సహిస్తే భూధరానికి పూజలు సల్పి వెళ్ళిపోయారు.
వీళ్ళు ఏం చేశారు, నన్నును దేవేంద్రుడిని పూజించాలి అసలు, మేము రా ఈ కొండల రెక్కలన్నీ విరక్కొట్టిన దేవేంద్రుడు ఉన్నాడు నా పక్కనే, ఆయన్ని పూజించలేదు, నన్ను పూజించలేదు. పూజించకుండా వీళ్ళు శ్రీకృష్ణుడు ప్రోత్సహించేసరికి ఈ భూధరానికి, ఈ భూమికి పూజలు చేశారు, వెళ్ళిపోయారు. గురువు దైవము లేనివాడు బాలుడు, అద్రులలో అడవులలో నివసించేవాడు, విభుత్వము లేనివాడు, చంచల స్వభావుడు, కులము గుణము లేనివాడు అగు శ్రీకృష్ణుని మాటలు మన్నించి గొల్లలు నన్ను వదిలేశారు. ఈ శ్రీకృష్ణుని మాటలేమో మన్నించారు, నన్నేమో వదిలేశారు అని చెప్పి అక్కడున్న ఈ గోవర్ధనగిరి పర్వతం బాధపడుతోందన్నమాట. దానికి చేసేవారు ప్రతి సంవత్సరం పూజలు, ఈ సంవత్సరం చెయ్యలేదు. ఈ అసలు కులం గోత్రం లేనివాడు, ఈ అడవుల్లో తిరిగేవాడు, ఆవుల్ని కాసుకునేవాడు, ఈయన మాటలు విన్నారు, విని నన్ను పూజించలేదని చెప్పి ఆ ఆ కొండకి చాలా కోపం వచ్చింది. ఈ గొల్లలు నిర్మలము మిక్కిలి గొప్పది అగు బ్రహ్మ విద్యను ప్రాప్తింప ప్రాపించలేక తెప్పలతో సమానములై కర్మమయములైన ఇట్టి యాగాలతో సంసారమనే సముద్రాన్ని దాటనిచ్చుతున్నారు. వీళ్ళు ఏవో వీళ్ళందరూ నిర్మలంగాను మిగి మిక్కిలి గొప్పగాను చక్కగా బ్రహ్మ విద్య ప్రాప్తించ బ్రహ్మ విద్య ప్రాప్తించలేక తెప్పలతో సమానములైన కర్మమయములైన ఇటు యాగాలతో చేస్తు యాగాలు చేస్తున్నారు. కర్మలతో కూడిన ఏవో యాగాలు చేసి ఈ సంసారం అనే సముద్రాన్ని దాటేయచ్చును అని అనుకుంటున్నారు వీళ్ళు. ఓ సంవర్తక మేఘములారా, ఈ వెర్రిగొల్లలు తమ ధన సంపత్తిని నమ్మి కృష్ణుని ప్రేరణ వల్ల నా యాగం విడిచిపెట్టారు. వెళ్ళి కృష్ణుడు ప్రేరేపించాడు, దాంతో ఈ గొల్లలందరూ కూడా నా యాగాన్ని వదిలేశారు. ఓ సంవర్తక మేఘాలారా అని చెప్పాడు. పొండి, మెరుపులచే కనుల మిరుమిట్లు గొలిపి ఉరుముల చేత పీడించి అనివార్యమైన శౌర్యంతో వ్రేపల్లెలోని గోవులు గోపకులు హఠాన్మరణం పాలయ్యేటట్లుగా రాళ్లవాన కురిపించండి. మీరెళ్ళి ఆ గోవులు గోపకులు అందరూ చచ్చిపోవాలి, చచ్చిపోయేటట్లుగా ఆ వ్రేపల్లెలో రాళ్ల వర్షం కురిపించండి అని చెప్పాడు ఈ సంవర్తకం అనే మేఘాలను పిలిచి. గోవిందుని మందలను కలతనొందించుటకు నేను ఐరావత గజాన్ని అధిరోహించి దేవతా సమూహంతో మీ వెంట వేగంగా వస్తాను. ఈ గోవిందుని మందల్ని కలత అంటే బాధించడం కోసానని బాధించడం కోసానని నేను ఐరావతాన్ని ఎక్కుతాను. ఈయన దేవేంద్రుడు చెప్తున్నాడు, ఐరావతాన్ని ఎక్కి దేవతా సమూహంతో దేవతలను అందరినీ తీసుకుంటాను కూడాను, తీసుకుని మీ వెంట వేగంగా వస్తాను. మీరు ముందు వెళ్ళండి, వెళ్ళి రాళ్లవాన కురిపిస్తూ ఉండండి, నేను మీ వెనకాలే వస్తాను అని చెప్తున్నాడు. జంభాసురుని సంహరించిన పురంధరుడిలా పలికి సరభసంగా వజ్రాయుధం జడిపించాడు. అప్పుడే ఈ జంభాసురుడు అనే రాక్షసుడిని చంపొచ్చాడు ఈ దేవేంద్రుడు. అంచేత ఆ గర్వంతో ఏం చేశాడు, ఇలా పలికాడు. ఇలా పలికి ఎంతో గొప్పగా వజ్రాయుధాన్ని జడిపించాడు చేత్తోటి. వజ్రాయుధాన్ని ఒకసారి దాన్ని ఓ మెరుపులాగా చేత్తోటి గట్టిగా దాన్ని ఇటు అటు కదిపాడు. అతడు బెంకం వహించి శంకలేక కినుకతో సంవర్తక మేఘాల సంకెళ్ళు తొలగించాడు. అప్పుడు ఏం చేశాడు అతడు, బాగా కోపంగా ఉన్నాడు, పట్టుదలగా ఉన్నాడు. అంచేత ఈ సంవర్తక మేఘాల యొక్క సంఖ్యలు అంటే వాటిని బంధించి ఉంచాడనమాట ఒక చోట. ఆ బంధించి ఉంచిన వాటిని వాటి సంఖ్యలను తొలగించాడు. ఆ మేఘాలు పెనుగాలుచే ప్రేరేపితాలై పెద్ద గుంపులు కట్టి నందగోకులాన్ని ఆవరించాయి. ఈ మే ఇవేం చేశాయి, ఆ మేఘాలు పెనుగాలుచే ప్రేరేపితాలయ్యాయి, పెనుగాలు కూడా వీచాయి. ఆ గాలులతోటి ఈ మేఘాలన్నీ పెద్ద గుంపులుగా గుంపులు కట్టాయి, గుంపులుగా తయారయ్యి నందగోకులాన్ని ఆవరించాయి. మొత్తం నందగోకులం అంతా ఆవరించిపోయాయి. ప్రచండంగా సూర్యమండలాన్ని ఆచ్ఛాదించాయి. సూర్యమండలాన్ని అంతని మూసేసాయి ఈ ఈ ఈ సంవర్తకం అనే మేఘాలు. గగనంలో కార్కున్నాయి. ఈ గా ఆకాశం అంతా మబ్బులు కమ్ముకున్నాయి. దిక్కులలో క్రిక్కిరిసిపోయాయి. దిక్కులన్నీ కూడా మూసుకుపోయాయి. నింగికి నేలకు నడుమ ఎడం లేకుండా దట్టంగా కారు చీకట్లు కమ్మించాయి. ఇవి ఇంకా ఆకాశానికి నేలకి ఏమీ తేడా లేకుండా ఇవి కారు మబ్బులు దట్టంగా కారు చీకట్లు కమ్మేశాయి. త్రివిక్రముని రెండవ కాలి తాకిడికి పగిలి బద్దలైన బ్రహ్మాండ భాండం చిల్లులలో నుంచి కారుతున్న బహిస్సముద్రము జల ప్రవాహాలలాగా పెద్ద పెద్ద జలధారలు విరామం లేకుండా కురిశాయి. అప్పుడు ఎప్పుడైతే ఇలా కారు మబ్బులు కమ్మేశాయో త్రివిక్రముని రెండవ కాలి తాకిడికి పగిలి, ఈ త్రివిక్రముడి యొక్క రెండవ కాలు తాకి తగిలేసరికి బద్దలైన బ్రహ్మాండం, బ్రహ్మాండమైన బద్దలైపోయిందా అన్నట్లుగా ఆ చిల్లుల్లోంచి కారుతున్న బహిస్సముద్ర జలం, ఈ సముద్ర జలాలు కింద కారిపోతున్నాయా అన్నట్లుగా ప్రవాహాలలాగా పెద్ద పెద్ద జలధారలు విరామం లేకుండా అలా కురుస్తూనే ఉన్నాయట నేల మీద. ఇక్కడ రేపల్లెలో ఆ నీలజీమూతాలు వడగండ్లు వర్షించాయి. వడగండ్ల వాన పడిందంటారే, ఆ వడగండ్లను వర్షించాయట. ఆ నల్లటి మబ్బులు, పిడుగులు రువ్వినాయి, పిడుగులు బాగా పడుతున్నాయి. మిట్టపల్లాలు లేకుండా కురిసాయి. ఇది మిట్ట, ఇది ప పల్లము అని తెలియకుండా మొత్తం అంతా ఏకనేలగా అయిపోయిందనమాట నీళ్లతోటి, చెరువుల్లాగా. ఆ నీల చీమూతాలు వడ గాలులు వీస్తూ వర్షజలం ఏకార్ణవమైంది. అది వర్షం కురుస్తోంది, గాలి వేస్తోంది, దాంతో అదంతా కూడా ఏకమయం అయిపోయింది అనమాట. మొత్తం నేలంతా నీళమయం అయిపోయింది. ఆ నీటి వెల్లువలో లేగలు ఈదులు ఆడుతూ ప్రళయాగ్నిఖీల విజృంభణం ఎసగొల్పుతూ ఉన్న మెరుపు తీవలను చూసి స్తంభించిపోయి మూర్చిల్లాయి. పాపం ఈ లేగదూడలు చిన్న చిన్న పిల్లలు కదా, అవి ఇలాంటివి ఎప్పుడు చూడలేదు. అందుకోసం ఇంత బీభత్సం చూడకపోవడంతో అవి ఆ ఈ ప్రళయాగ్నిలా కనిపిస్తున్నాయట అవన్నీను, ఆ ఉరుములు మెరుపులు ఇవన్నీను. అవి చూసి ఇవి భయపడిపోయి మూర్చిల్లాయట, మూర్చిల్లి పడిపోయాయట. ఆ లేగల మూతులు అడ్డంగా ఉంచుకొని ఆవులు ప్రళయకాలంలో భీకరాలైన భేరీ భాంకారాల వలె ఘోరమైన ఉరుముల మోతల వల్ల చెవులు చీదరగొనగా చిందరవందరలైన జందాలతో పొందుతూ నేల వ్రాలిపోయాయి. ఈ ఆవులు కూడా భయపడిపోతున్నాయి ఆ ఉరుములకి మెరుపులకిను భయపడిపోయి అవి కూడా నేల నేల మీద పడిపోయాయి. ఆ గోవుల్ని వెనక నుంచుకొని ఎద్దులు ప్రళయకాలాగ్ని వలె ప్రచండుడైన రుద్రుని చేతి పెనుగదా ప్రహారాల నుంచి ఉప్పతిల్లిన పిడుగుపాట్లకు బెదిరి కృష్ణునకు మొక్కి రక్షించు రక్షించుమని మొరపెట్టుకుంటోన్నవో అన్నట్లు ఎంతకు వదలని వర్షానికి తట్టుకోలేక మోరలు వంచుకొని గద్గద కంఠంతో అంబా అని అరిచాయి. ఇంకా ఈ ఎడ్లున్నాయి, ఆ ఎడ్లు కూడా భయపడిపోతున్నాయి. భయపడిపోయి ఈ కృష్ణుడికి మొక్కినట్లుగా అవి తలలు వాల్చి రక్షించు రక్షించని అడుగుతున్నాయా అనిపిస్తోందిట.
ఆ మొరపెట్టుకుంటున్నావో అన్నట్లు ఎంతకు వదలని ఈ వర్షానికి తట్టుకోలేకపోతున్నాయి అవి కూడాను. మోరలు వంచుకొని గద్గద స్వరంతో, చిన్న అది గొంతంతా పోయినట్టుగా అలాంటి స్వరంతో అంబా అని అరుస్తున్నాయట అవి ఈ ఎడ్లు. ఇలా ఆవులు భయపడిపోయాయి, ఆవు దూడలు పడిపో భయపడిపోయాయి, ఈ ఎద్దులు కూడా భయపడిపోతున్నాయి. ఎద్దులు మొదలైన తమ పశువులను సంరక్షించుకుంటూ అడ్డగింపరాని ఆ దారుణ శిలావర్షంలో చేవ చెడి శరీరాలు భారాలు కాగా గోపాలురు కొయ్యబారినారు. ఇంక ఈ గోపాలు కూడాను గోపాలురు కూడాను వీళ్ళు భయపడిపోయారు. ఈ ఈ ఎద్దులు మొదలైన పశువుల్ని సంరక్షించుకుంటూ పెడుతున్నారు. వా వా అవి పాపం అవి చాలా దారుణంగా ఈ శిలావర్షం అంటే అదే ఈ రాళ్లవాన కురిపించమని చెప్పాడు కదా, ఆ రాళ్లవానకి వాటి శరీరాలు చాలా బాధపడుతున్నాయి అందరి శరీ శరీరాలను. దాంతో ఈ గోపబాలురు కూడా కొయ్యబారిపోయారట. ఆ గోపకులను పట్టుకొని దట్టమైన వాన దెబ్బకు మిక్కిలి దెబ్బతిని నిరుపేద నడుములు తూలిపోగా గడగడా వణకుతూ గోపికలు గోవిందుణ్ణి పిలిచారు. ఇంకా గోపికలు ఉన్నారు. ఈ గోపికలు కూడా ఈ వాళ్ళకి నడుములు అవి విరిగిపోయి వాళ్ళు కూడా చాలా తూలిపోతూ గడగడ వణుకు వణికిపోతూ ఈ గోపికలందరూ గోవిందుణ్ణి పిలిచారు, కృష్ణుణ్ణి పిలిచారు. ఇంకా గొల్ల వెలదుల కలశాల వంటి కఠిన స్థలాల స్థనాల మాటన తలలు తలలు ఉంచుకొని వారి శిశువులు వడలు మరిచారు. ఈ గొల్ల పిల్లల అందరూ కూడా ఈ తల్లుల హృదయాల మీద వాలిపోయి వాళ్ళు పాపం అలాగా తల్లులను అంటిపెట్టుకుని వాళ్ళు ఉన్నారట. ఇలా పెను కోలాహలంతో గగ్గోలు పడిన పల్లెను చూచి వృద్ధులు ప్రబుద్ధులు అయిన యాదవులు దుష్టశిక్షకుడు శిష్టరక్షకుడు అయిన శ్రీకృష్ణుడికి నమస్కరించి ఇట్లన్నారు. అప్పుడు ఈ వృద్ధులు ఉన్నారు ఆ పల్లెలోను, ఆ రేపల్లెలో వాళ్ళు చూశారు ఇది, ఈ ప్రళయం అంతా చూసి ఈ పెద్దలైన వాళ్ళు, ప్రబుద్ధులైన వాళ్ళు, ఈ యాదవులు ఏ దుష్ట వాళ్ళు ఏమంటున్నారంటే దుష్టలన్నీ అందరినీ శిక్షిస్తాడు, మంచి వాళ్ళందరినీ రక్షిస్తాడు. ఆయన శ్రీకృష్ణుడికి నమస్కరించారు. నమస్కరించి ఆయనతోటి ఇలా అంటున్నారట, కృష్ణ, దయావంతులలో మేటి అయిన వాడా నువ్వు, దయగలి వాళ్ళల్లో గొప్పవాడివి చాలాను. అయ్యో, జడివానలో తడిసి గోకులమంతా ఆకులపాటు నొందింది గయ్య కదయ్యా. ఈ జడివానకి ఈ గోకులం అంతా కూడా తడిసిపోయి చాలా భయపడిపోతోంది. ఇంతసేపు నీవెక్కడున్నావయ్యా? ఇంతసేపు నువ్వెక్కడున్నావు అసలు? ఎందుకు ఆలసించావయ్యా? నీ చరణాల నీ చరణారవిందాలు శరణాలుగా నమ్మి ఉన్న గోపాలకులు దైన్యం పాలు కాగా వారి భయం బాపి వెంటనే రక్షించక ఇలా చూస్తూ ఊరకుండడం నీకు న్యాయమిటయ్యా అని అడుగుతున్నారు ఆ పెద్దవాళ్ళందరూను. ఓ కృష్ణయ్య, నిన్నే శరణు చొచ్చారు వీళ్ళందరూను, నువ్వే రక్షిస్తావని నమ్ముకున్నారు. అలాంటి వాడివి నువ్వు ఇంతసేపు ఎందుకు ఎక్కడున్నావు అసలు? అలా చూస్తూ ఊరుకున్నావేమిటి? మాకందరికీ భయాన్ని చాలా భయపడిపోయి ఉన్నాం. మమ్మల్ని రక్షించి నువ్వు చూ చూస్తూ ఊరుకోవడం కాదు, మమ్మ మాకందరికీ కూడా న్యాయం అయ్యేటట్లుగా చెయ్యి, మమ్మల్ని కాపాడు అని చెప్పి వేడుకుంటున్నారు ఈ ఊళ్ళో ఉన్న జనాలందరూ కూడా, పెద్దవాళ్ళు అందరూ, జనాలందరూ కూడాను. మిగతా కథ తర్వాత చెప్పుకుందాం అమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.